Shivasai family members అందరికీ నమస్కారం. ఆకాశ వాంతులు ఏంటి? ఆకాశ వాంతులని ఆశ్చర్యపోతున్నారా? మీరు విన్నది నిజమే. ఆకాశం వాంతులు చేసుకుంటుంది. ఎలా అంటే, ఈ మధ్యకాలంలో వచ్చే వర్షాలు అనుకోకుండా భారీగా కుంభవర్షాలు కురుస్తున్నాయి. మరీ ముఖ్యంగా అవసరం లేని పట్టణ ప్రాంతాల్లో ఎక్కువగా కురుస్తున్నాయి. ఎందుకనగా పట్టణంలో మనం పెంచి పోషించే కాలుష్యం ఆకాశంలోనికి వెళ్ళినప్పుడు మబ్బులు పొల్యూట్ అయిపోయి అనుకోకుండా వర్షాలు కురుస్తున్నాయి. మనిషి తనకు పడని ఆహార పదార్థాలు తీసుకున్నప్పుడు వాంతి అయినట్టుగా ఎక్కువ కాలుష్యం వలన అనుకోకుండా ఎక్కడ పడితే అక్కడ భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ కాలుష్యాన్ని నిల్వ చేసి గ్రామ ప్రాంతాల్లో ఆకాశంలో ప్రవేశపెడితే వర్షాలకు కొదవ ఉండకపోవచ్చు. ఇలా చేయడం ద్వారా వర్షాలు ఎక్కువగా కురిసి పంటలు బాగా పండి అధిక దిగుబడులను పొందవచ్చు. అలా జరగడం సాధ్యమా? మానవాళి మనుగడకు ప్రకృతిని కాపాడే చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. మానవ కార్యకలాపాల ఫలితంగా నీటి వనరులను కలుషితం చేయడం, సరస్సులు, నదులు, సముద్రాలు, జలాశయాలు, భూగర్భాశయాలు అన్నీ నీటి వనరులే. సహజ వాతావరణంలో కలుషితాలను ప్రవేశపెట్టినప్పుడు నీటి కాలుష్యం ఏర్పడుతుంది. ఉదాహరణకు, తగినంత శుద్ధి చేయని మురుగునీటిని సహజ వనరుల్లోకి విడుదల చేయడం వల్ల జల పర్యావరణ వ్యవస్థల క్షీణతకు దారితీస్తుంది. దీనితో ఈ నీటిపై ఆధారపడి నివసించే వారిలో ఆరోగ్య సమస్యలు దారితీస్తాయి. వారు అదే కలుషితమైన నీటిని తాగడానికి లేదా స్నానం చేయడానికి లేదా నీటిపారుదల కొరకు ఉపయోగించవచ్చు. ప్రపంచవ్యాప్తంగా మరణాలకు, వ్యాధులకు నీటి కాలుష్యం ప్రధాన కారణం. సో మానవాళి మనుగడకు ప్రకృతిని కాపాడే చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you to all. నేను మీ దివ్య కిరణ్.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.